ఇప్పుడు మనం వీక్షించబోతున్నాం వారే రెడీగా ఉన్నారు సిద్ధంగా ఉన్నారు శాసనసభ ఉప సభాపతి ఆర్ఆర్ఆర్ గా ప్రసిద్ధి చెందిన శ్రీకే రఘురామ కృష్ణన్ రాజు గారి దుర్యోధన ఏక పాత్రాభినయం ఒకసారి మనం ముందుగానే అందిద్దామా సార్ ప్లీజ్ ఏమంటివి ఏమంటివి జాతీయ నిలువ అర్హత లేదందువా ఎంత మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే ఇది కుల పరీక్షయే అందువా నీ తండ్రి భరద్వాజుని సంభవ పెట్టిది అది దుబుక్షాకరమైన నీ సంబంధం పెట్టేది కులలో పుట్టిదివి కదయ్యా నీదే కులము అంతేగాక ఈ కుల కులైన వశిస్థుడు తెవకీ వేషయగు పుత్రుడు కాడా ఆయనదే కులము ఆయన పంచమజాతి కన్యగు అరుంధతి ఎందు శక్తిని ఆ శక్తి చందు పరాశరుని ఆ పరాశరు కళ్ళు కొను మత్సూ మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరానులైన మా పిత పితామహి అంబికతో నా తండ్రిని పితామహి అంబాదికతో నా తండ్రి పాండురాజును మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ సర్వుడని మీ అందరితో కీర్తించబడుతున్న ఈ విజురద కలలేదా చెప్పింద్రీజ ప్రధానతో సంకరమైన మా గురువంశము ఏడే అచ్చ తెలుగు ధనాన్ని అద్భుతమైనటువంటి డైలాగుల్లో దుర్యోధనుడి పాత్రలో ఏక పాత్రాభినయం చేసినటువంటి మన శాసనసభ ఉప సభాపతి ఆర్ ఆర్ శ్రీకే రఘురామకృష్ణ రాజు గారికి ఒక్కసారి గట్టిగా కర్తల ధ్వం సార్